Mystic vibration numerology English భాషలో మనకి ప్రొనౌన్సియేషన్ ఒకలా ఉంటుంది, తెలుగులో ప్రొనౌన్సియేషన్ ఒకలా ఉంటుంది. రెండు ఈక్వల్గా అయితే ఉండవు. మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఎవరైనా సరే మన పేరుని స్పెల్లింగుతో సహా అక్షరం టు అక్షరం పిలవరు. మనం కూడా పిలవండి, పేరెంట్స్గా మనం కూడా మన పిల్లల్ని అలా అక్షరం నుంచి అక్షరం పిలవం. ఎవరి పేరైతే ఉంటుందో వాళ్ళు రాసుకునేటప్పుడు కరెక్ట్గా రాస్తున్నానా లేదా అని మనకి తెలియకుండానే ఆ కాన్షియస్లోకి వెళ్ళి మనం పేరు కరెక్ట్గా రాస్తాం. మీరు ఎక్కడైనా చూసారండి ఎవరైనా పేరు వాళ్ళ పేరు స్పెల్లింగ్ తప్పు రాయటం చూసారా? లేదు కదా. అలాగే మనము న్యూమరికల్గా ఒక కరెక్షన్ తీసుకున్నప్పుడు అది స్పెల్లింగ్ తప్పు ఎలా అవుతుంది? మీ పేరులో అవి కావాలి, మీ పేరులో అవి పడాలి, అవి పడితే మీ లైఫ్ బాగుంటుంది. సో చాలా మటుకు నాకు వచ్చేటటువంటి డౌట్స్, వీళ్ళు చెప్పే డౌట్స్ ఏంటంటే, మేము రిజిస్టర్ చేయించడానికి వెళ్తే అక్కడున్న వాళ్ళు ఈ పేరు స్పెల్లింగ్ తప్పుందని అన్నారండి అంటున్నారు. వెంటనే మీరు చెప్పలేరా, ఇది మేము న్యూమరికల్గా కరెక్షన్ చేయించుకుని తెచ్చుకున్న పేరు, మాకు ఈ పేరు ఇలాగే కావాలి అని మీరు చెప్పలేరా? అక్కడ మీరు మీ అమ్మాయి పేరునో అబ్బాయి పేరునో కాపాడలేకపోతే మీరు చేసేది ఏంటండి? ఇంకా ఖచ్చితంగా ఇంగ్లీష్ భాషలో స్పెల్లింగ్ ఎలాగన్నా రాసుకోవచ్చు, దాని ప్రొనౌన్సియేషన్ వేరేగానే ఉంటుంది. అది తీసుకొచ్చి మనం తెలుగులోకి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు డిఫరెంట్గా ఉంటుంది. వాళ్ళు మన అడుగుతారు కదా, ఏంటండి ఈ పేరుని ఏమని పిలుస్తారు అన్నప్పుడు మీరు ఏ పేరు చెప్తారో అదే వస్తుంది. సో అక్కడ మీరు మొహమాట పడితే మరి ఎందుకు మీరు కరెక్షన్స్ చేయించుకోవటం? మళ్ళీ కరెక్షన్ ద్వారా పిల్లలకి ఎడ్యుకేషన్ రావాలి, కరెక్షన్ ద్వారా పిల్లలకి హెల్త్ వచ్చేయాలి, కరెక్షన్ ద్వారా పిల్లలకి ధనం వచ్చేయాలి, బాగుండాలి, దేశంలో నెంబర్ వన్గా ఉండేటట్లుగా ఉండాలి, ఇన్ని కోరికలు రావాలి. మరి కరెక్షన్ చేయబడిన పేరు ఎలా ఉంటుంది? డిఫరెంట్గానే ఉంటుంది. దాన్ని కాపాడాల్సిన బాధ్యత మీది కదా. కాబట్టి మీ పేరు స్పెల్లింగు ఎలా ఉండాలి అనేది డిసైడ్ చేయాల్సింది మీరు. కంప్యూటర్లో ఎక్కించినప్పుడు అది మీరు ఎలా చెప్తే అలాగే వాళ్ళు టైప్ చేస్తారు. ఆధార్ కార్డుల్లో కానీ పాన్ కార్డ్స్లో కానీ మన పేర్లు మన పేర్లలో పడవండి. ఎందుకంటే ఒకప్పుడు కంప్యూటర్ లాంగ్వేజ్ సెట్ చేసినప్పుడు ఎలా ఉన్నాయో అవే వస్తున్నాయి ఇప్పటికీ. అందాక ఎందుకు, నా పేరే ఆధార్ కార్డులో తెలుగులో అస్సలు బాగుండదు. దాన్ని నేను పెద్దగా పట్టించుకోలేదు పట్టించుకోలేదండి. ఇంగ్లీష్లో పేరు మాత్రమే చూస్తారు ఎక్కడికి వెళ్ళినా. మీరు పాస్పోర్ట్కి వెళ్ళండి, వీసాకి వెళ్ళండి, తెలుగులో ఎవరు చూడరు కదా. కాబట్టి భయపడాల్సిన అవసరాలు లేవు. మీ పేరును మీరు జాగ్రత్తగా కాపాడుకోండి. మీ పేరులో అక్షరాలను ఎక్కడా మిస్ కాకుండా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.